Welcome to Infinito Edu Service T G and A P. ఈరోజు ఈ వీడియోలో ABVP గురించి తెలుసుకుందాం. ABVP అంటే అఖిల భారత విద్యార్థి పరిషత్. ఇది భారతదేశంలో ఉన్న ఒక ప్రముఖ విద్యార్థి సంఘం. ఇది విద్యార్థుల సామాజిక, బౌద్ధిక, దేశభక్తి భావాలు కలిగిన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దే విద్యార్థి సంఘంగా గుర్తింపు పొందింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ABVP ప్రారంభమైనది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఈ సంస్థను ఒక స్పష్టమైన సంఘటిత విద్యార్థి సంస్థగా ప్రొఫెసర్ యశ్వంతరావు కేల్కర్ అభివృద్ధి చేశారు. ABVP స్థాపనకు మూల ఉద్దేశం విద్యార్థులను దేశభక్తి, ధార్మిక విలువలు, సంస్కృతికి అనుగుణంగా తీర్చిదిద్దడము, విద్యార్థుల్లో సేవా దృక్పథము, నాయకత్వ నైపుణ్యత పెంపొందించడము, విద్యారంగ సమస్యలపై స్పందిస్తూ విద్యా సంస్కరణలకు తోడ్పాటు ఇవ్వడము, విద్యార్థులను రాష్ట్ర, జాతీయ స్థాయిలో చైతన్యవంతులు చేయడము. ABVP యొక్క విధానము, లక్ష్యాలు: విద్యార్థి సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకోవడము, విద్యారంగాన్ని ధార్మిక, దేశభక్తి, సేవా భావాలతో అలమలచడము, సామాజిక సేవా కార్యక్రమాల్లో విద్యార్థులు పాల్గొనుటకు చర్యలు, జాతిని నిర్మించడంలో విద్యార్థుల పాత్రను బలపరిచే విధంగా కార్యక్రమాలు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఆర్ఎస్ఎస్కు అనుబంధంగా పనిచేస్తుంది. విద్యార్థులకు దేశ సేవ, సామాజిక సేవపై చైతన్యం కలిగించడమే లక్ష్యం. కాలేజీల్లో విద్యా సాంస్కృతిక అంశాలపై వివిధ వర్క్షాపులు, సదస్సులు, శిబిరాలు నిర్వహిస్తుంది. విద్యార్థి హక్కుల పరిరక్షణ కోసం ఉద్యమాలు చేస్తుంది. దేశభక్తి, సాంస్కృతి పరిరక్షణకు సంబంధించి శక్తివంతమైన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ABVP నినాదం జయ హింద్, జయ విద్యార్థి. ముఖ్య కార్యక్రమాలు: విద్యార్థి పరిషత్ సమావేశాలు, స్టూడెంట్ కాన్ఫరెన్స్, ప్రత్యక్ష సమస్యలపై ఆందోళనలు, రక్తదాన శిబిరాలు, చైతన్య యాత్రలు, నేషనల్ స్టూడెంట్స్ డే కార్యక్రమాలు, కంపస్ అభివృద్ధి కార్యక్రమాలు, యూనివర్సిటీలో విద్యార్థుల సమస్యలపై ర్యాలీలు. భారతదేశంలో అత్యంత సభ్యులతో ఉన్న విద్యార్థి సంఘంగా గుర్తింపు పొందింది. ప్రతి రాష్ట్రంలో శాఖలు, యూనివర్సిటీలలో యాక్టివ్ యూనిట్ ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో కూడా విస్తృతంగా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. రాజకీయ రంగ ప్రవేశంపై విమర్శలు ఉన్నాయి. మతపరమైన భావజాలము ప్రోత్సహిస్తున్నారన్న ఆరోపణలు, ఇతర విద్యార్థి సంఘాలతో ఘర్షణల సందర్భాలు కొన్ని చోట్ల జరుగుతుంటాయి. అఖిల భారత విద్యార్థి పరిషత్ అనేది విద్యార్థి సమస్యలపై స్పందించే దేశభక్తి, సాంస్కృతిక విలువలతో కూడిన విద్యార్థి సంఘం. ఇది యువతలో దేశ సేవ భావంను పెంపొందించేందుకు కృషి చేస్తుంది. ఇలాంటి మంచి వీడియోల కోసము, ఇన్ఫర్మేషన్ కోసము మా ఛానల్ లైక్, షేర్, subscribe తప్పకుండా చేయండి. జై జవాన్, జై కిసాన్.